హాయ్ అండి, చూడండి పండగ అయితే డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. త్రీ ఇన్ వన్ డ్రెస్ లాగా అయితే చేసేసాను. సారీ వచ్చేసి మీషోలో తీసుకున్న సారీ అని చెప్పాను కదా. ఇక సారీ చూడండి, ఇక ఇలా అయితే చేసేసాను. ఒకటి లాంగ్ ఫ్రాక్, లెహంగా మరియు లంగా జాకెట్ ఇలా అయితే యూజ్ చేసి అయితే చేసేసాను. ఇక సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది మన చున్నీ టైప్లో అయితే చేసేసాను. కట్ వర్క్ అయితే లేస్ ఇచ్చేసాను. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. చూడండి పిక్లు అయితే చూసాను కదా, మన బ్లౌజ్ పార్ట్ అయితే కొంచెం ట్రెండీగా కనిపిస్తుంది కదా మనకి. ఇలా మనకు బ్లౌ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసి పెప్లం బ్లౌజ్ అనేది యూజ్ చేసి చాలా వాస్కోట్ లాగా మరియు పెప్లం బ్లౌజ్ లాగా అయితే రెండు టైపులు అయితే ఉందండి. చాలా బాగుంది, తనకైతే కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది అనిపించింది.
చున్నీ ఇది.
తన పిక్కులు అయితే చాలా బాగా తీసింది. చూడండి ఎలా అనిపిస్తుంది అనేది మనకు కంఫర్ట్గా ఉందండి. మనకు సారీ వచ్చేసి లైట్ వెయిట్గా ఉంది. ఎటైనా ట్రెడిషనల్గా మనకు ఓవరాల్ లుక్ అయితే వేసుకోవాలనిపించినప్పుడు అయితే చాలా బాగా లుక్ అయితే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా అయితే వచ్చేసింది. మనకు సారీ యూజ్ చేసుకునే దానికన్నా డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. ఇక్కడ సారీలో వచ్చిన డ్రెస్ మనకి ఇక్కడ వాస్కోట్ అయితే యూజ్ చేశాను. వాస్కోట్ ఎలా అంటే మనకి లంగా జాకెట్ లాగా అయితే ఉంటుంది. మనకి ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఇట్లా ఇట్లా రెండు విడగాకు ఇట్లా ఆ, ఇట్లా ఫ్రీగా ఇట్లా పట్టుకో.
దీనికి హిప్ బెల్ట్ పెట్టుకున్నామంటే ఇంకా ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది.
ముందటి ఉన్నాయి చూడు, అవి ఇట్లా విడిగాను.
చూడండి హిప్ బెల్ట్ పెట్టేసుకున్నామంటే మనకు లో లుక్ అయితే మనకి వేరే లుక్ అయితే అనిపిస్తుంది కదా.
ఆ, అది పెట్టు. ఇటు ఇట్లా తిరుగు, రౌండ్. లంగా బ్లౌజ్.
చూడండి ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. త్రీ ఇన్ వన్ డ్రెస్ అయితే సారీతోనే ఇలా చేశాను.
బాగుంది కదా? లాంగ్ ఫ్రాక్, లంగా జాకెట్.
నా వీడియో కనుక నచ్చితే లైక్.